విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు రాగితీగ అపహరించే ఐదుగురు దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువైన సరుకును స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు సీఐ కృష్ణయ్య వెల్లడించారు.
పొలాల్లో రైతులు ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్ల చోరీ వల్ల రైతులు చాలా ఇబ్బందులు గురవుతున్నారని సీఐ తెలిపారు. ఎస్పీ ఆదేశాల మేరకు స్పెషల్ టీం ఏర్పాటు చేసి వీరిని అదుపులోనికి తీసుకోవడం జరిగిందని అన్నారు. అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, కొరిసిపాడు మండలాల్లోని పలు గ్రామాల్లో గత నాలుగు సంవత్సరాలుగా వీరు రాగి తీగల కోసం ట్రాన్స్ఫార్మర్లను చోరీ చేస్తున్నట్టు తెలిపారు. అద్దంకి పట్టణానికి చెందిన పొట్లూరి చెంచురామయ్య, యాటగిరి రామయ్యలను అదుపులోనికి తీసుకున్నట్లు సీఐ తెలిపారు. ఆరు మండలాల్లో కలిపి ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. వీరి వద్ద నుంచి మూడు వందల ముప్పై కేజీల రాగి వైరు, యాభై కేజీల అల్యూమినియం వైరును స్వాధీనం చేసుకున్నట్లు సీఐ చెప్పారు. వీటి విలువ సుమారు ఆరు లక్షల పదహారు వేలు ఉంటుందని, వీటిలో నాలుగు లక్షల యాభై వేల దాకా రికవరీ చేసినట్లు సీఐ కృష్ణయ్య తెలిపారు.
ఆ రాబడిన సమాచారం మేరకు కొద్ది గత గత కొద్ది రోజులుగా మనం నిఘా పెట్టడం జరిగింది. ఎవరైతే ఇలాంటి నేరాలు గతంలో చేస్తున్నారో పాత నేరస్తులను నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా అద్దంకి టౌన్లో శ్రీరామ కాలేజీలో అంటే అందరూ ఇద్దరు వ్యక్తులు ప్లస్ ఒక ముగ్గురు మొత్తం రామయ్య మరియు మా పొట్టూరు చెంచురామయ్య మరియు యాటగిరి రామయ్య మరియు ముగ్గురు వీళ్ళందరూ గతంలో ఈ పగలంతా కూడా వీళ్ళు ఈ సుబాబులు కర్ర పని కోసం కట్టింగ్ కోసం వెళ్తుంటారు. అక్కడ పొలాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫర్లు మొత్తం కూడా ఐడెంటిఫై చేసుకోవటం, అవి దొంగిలిస్తే ఈజీగా మనీ వస్తుందని ఈజీ మనీకి అలవాటు పడిపోయి జల్సాలకు అలవాటు పడిపోయి వీళ్ళు అక్కడ రక్కీ చేసిన పొలాల్లో సుబాబుల కోసం వెళ్ళినటువంటి పొలాలు రక్కీ చేసుకోవటం, నైట్ పోయి అట్లా ఆ వైర్ కట్ చేసి ట్రాన్స్ఫర్ దించి దాన్ని పగలగొట్టి ఆయిల్ కార్ చేసిన తర్వాత రాగి కాపర్ తీసుకెళ్ళి ఇక్కడ బయట అమ్ముకుంటుంటారు. ఇందులో భాగంగానే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ కొరిసిపాడు, రేణంగవరం, బల్లికురవ, మార్టూరు, సంతమాగులూరు పరిసర ప్రాంతాల్లో చిన్నగంజ, వేటపాలెంలో కూడా వీళ్ళు చేసినట్టుగా వీళ్ళు నేరంగా తెరిచారు. అందులో భాగంగా మొత్తం ముప్పై తొమ్మిది కేసులు నమోదై ఉన్నాయి. వీళ్ళు రెండు వేల ఇరవై నుంచి ఇలాంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. వీళ్ళు నైట్ టైం కూడా తిరిగి ఎవరన్నా ఊర్లలో కనబడితే మేము షికారుకు వచ్చామని చెప్పి పిల్లులు పట్టుకుంటున్నాం, కుందేలు పట్టుకుంటున్నాం అని చెప్పేసి ఒక కవర్ స్టోరీతో వీళ్ళు తిరుగుతా ఇలా నేరాలు పాల్పడుతున్నారు. మొత్తం ముప్పై తొమ్మిది కేసుల్లో భాగంగా మన దగ్గర మొత్తం అరవై ఆరు ట్రాన్స్ఫర్లో మనం రికవర్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వాళ్ళు క్రైమ్ నెంబర్ రెండు వందల యాభైలో రీసెంట్గా ఉమ్మినేనిపాలెం, కొత్తరెడ్డిపాలెంలో ఒక అఫెన్స్ చేసి ఈ మొత్తం ప్రాపర్టీ తీసుకొని వీళ్ళు సింగరకొండపాలెం దగ్గర ఐన్స్టైన్ స్టాచ్యూ దగ్గర వేరే ప్రదేశానికి వెళ్ళి అమ్ముకోవడానికి ఆగి ఉంటే మనకు రాబడిన సమాచారం ప్రకారం నేను మరి మా సిబ్బంది వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారిస్తే వాళ్ళు మేము కొన్ని వ్యసనాలకి జలసాలకి అలవాటు పడి మద్యానికి అలవాటు పడి ఈ విధంగా మేము దొంగతనం అలవాటు చేసుకున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళని ఈరోజు ప్రాపర్గా విచారించి ప్రాపర్టీ రికవరీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీ రికవరీ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది.
రాగి తీగ అపహరించే ముఠా సభ్యులెవరూ దోషులు కాదని, తమ బిడ్డలు నిర్దోషులంటూ ఎస్టీ కాలనీ వాసులు పోలీస్ స్టేషన్ ఎదుట వాపోయారు. ఈ దొంగతనాలకు తమ బిడ్డలకు ఎలాంటి సంబంధం లేదని తిమ్మాయిపాలెనికి చెందిన యువకుడు తమ బిడ్డలపై లేనిపోని నేరాలు ఆపాదింపచేశారని వాదించారు. కొద్దిసేపు పోలీస్ స్టేషన్ ఎదుట ఎస్టీ కాలనీ వాసులు ఆందోళన చేశారు. పోలీసు అధికారులు రంగప్రవేశం చేసి అతన్ని అదుపులోనికి తీసుకుంటామని చెప్పారు. నిందితులంతా స్వచ్ఛందంగా నేరం చేసినట్లు అంగీకరించినందునే అరెస్టు చేసినట్లు వారు తెలిపారు.